So hello guys, welcome to WWE gaming mood. ఈరోజు అయితే మనం ఒక మంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్ వీడియో అయితే మాట్లాడుకున్నాం గైస్. ఈరోజు వీడియో చాలా మంచి కంటెంట్ అవుతుంది గైస్. ఫస్ట్గా మన ఛానల్ ఎవరో చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే 95% సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వస్తారు. ఒక్క సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి గైస్. ఇట్లాంటి అప్డేట్స్ ఎన్నో అయితే మేము ముందుకు వస్తాయి. ఏమాత్రం లేచకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఈరోజు ఫస్ట్ మాట్లాడుకున్నాం చార్లెస్ ప్లేయర్ గురించి గైస్. మనకు రీసెంట్గా చార్లెస్ ప్లేయర్ అయితే ఒక పెద్ద సెగ్మెంట్ అనేది కట్ చేసింది గైస్. ఏ సెగ్మెంట్ అంటారా? పుష్ గురించి అయితే పెద్ద సెగ్మెంట్ అయితే కట్ చేసింది గైస్. చార్లెస్ ప్లేయర్ ఏమన్నా అంటే నా ఏజ్ 39 ఇయర్స్, డబ్ల్యూడబ్ల్యూఈ నాకు ఇప్పుడే పుష్ ఇచ్చి మానేసింది. ఎందుకు అంటే ఇప్పుడు మెన్స్కి అయితే ఒక రూలు, గర్ల్స్కి అయితే ఒక రూల్ అని చార్లెస్ ప్లేయర్ అయితే అన్నా గైస్. చార్లెస్ ప్లేయర్ ఇంకేమన్నా అంటే నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు డబ్ల్యూడబ్ల్యూలో, మెన్స్లో నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు డబ్ల్యూడబ్ల్యూలో. లైక్ రోమన్ రెయిన్స్కి మంచిగా పుష్ ఇస్తుంది డబ్ల్యూడబ్ల్యూ, మరి నాకెందుకు ఇస్తలేదు? అలాగే సీఎం పంక్ ఉన్నాడు, సీఎం పంక్ కూడా జబర్దస్త్ పుష్ ఇస్తుంది. అంటే నేను అంటే గర్ల్స్కి పుష్ చేయదా డబ్ల్యూడబ్ల్యూ అనుకుంటూ చార్లెస్ ప్లేయర్ అయితే అన్నయ్య గైస్. చార్లెస్ ప్లేయర్ ఇంకేమన్నా అంటే seth rollins లాంటి సూపర్ స్టార్స్కి ఇస్తుర్రు, seth rollins నాకన్నా పెద్దోడు వయసులో అయినా కూడా పుష్ ఇస్తుర్రు. అంటే గర్ల్స్ ఏజ్ అయిపోయిన కొద్దీ గర్ల్స్కి పుష్ చేయరా అనుకుంటూ చార్లెస్ ప్లేయర్ అయితే మాట్లాడింది గైస్. నిజం చెప్పండి, డబ్ల్యూడబ్ల్యూ కూడా ఇక్కడ ఒక తప్పు చేస్తుంది గైస్. అంటే మెన్స్ని ఒక దిక్కు, మెన్స్ని ఒక వైపు, అలాగే గర్ల్స్ని ఒక దిక్కు చూడడం పెద్ద తప్పే గైస్. డబ్ల్యూడబ్ల్యూలో చాలా తప్పు చేస్తుంది. ఎందుకంటే చార్లెస్ ప్లేయర్ అంటే చాలా మంచి సూపర్ స్టార్ గైస్. మన చాలా ఫ్యాన్ బేస్ ఉంది చార్లెస్ ప్లేయర్కి, చాలా ఫ్యాన్ బేస్ ఉంది. అట్లాంటి ప్లేయర్ని డబ్ల్యూడబ్ల్యూ చాలా అంటే చాలా పుష్ ఇస్తలేదు. ఎందుకంటే అంటే కొందరు అంటారు గైస్, చార్లెస్ ప్లేయర్ వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఛాంపియన్ గెలుస్తుంది, ప్రతిసారి ఛాంపియన్ గెలుస్తుంది. నిజం చెప్పండి గైస్, చార్లెస్ ప్లేయర్ ఛాంపియన్ గెలుస్తుందంటే తన రేంజ్ అది కదా గైస్. ఎందుకంటే చార్లెస్ ప్లేయర్ చాలా మంచి జబర్దస్త్ సూపర్ స్టార్, నో డౌట్. డబ్ల్యూడబ్ల్యూలో ఉమెన్స్కి ఒక మంచి పేరు వచ్చిందంటే అందులో చార్లెస్ ప్లేయర్ కూడా ఉంటుంది కదా. చార్లెస్ ప్లేయర్ రెస్లింగ్ కోసం కూడా చాలామంది ఫ్యాన్స్ చూస్తారు, అది కూడా మనం ఆలోచించాలి కదా. ఈ చార్లెస్ ప్లేయర్ అయితే చాలా పెద్ద సెగ్మెంట్ అయితే కడేసింది గైస్. ఉమెన్స్ సూపర్ స్టార్ని ఇంత హైప్ తేవాలన్న హైప్ తెచ్చిందంటే దానికి కారణం చార్లెస్ ప్లేయర్ Becky Lynch అని కూడా చెప్పుకోవచ్చు గైస్. ఎందుకంటే ఇద్దరు చాలా జబర్దస్త్ సూపర్ స్టార్స్, ఇంకా చాలామంది ఉన్నారు, లీటా ఇలా చాలామందికి ఉన్నాయి, చాలామందికి కూడా పుష్ ఇస్తుంది డబ్ల్యూడబ్ల్యూ. మరి చార్లెస్ ప్లేయర్కి ఒకవేళ పుష్ చేయకపోతే ఇన్ ఫ్యూచర్లో మనకు వచ్చే రూమర్స్ ప్రకారం చార్లెస్ ప్లేయర్ అయితే డబ్ల్యూడబ్ల్యూ నుంచి వెళ్ళిపోతామని రూమర్స్ వస్తున్నాయి గైస్. ఇక్కడనే చార్లెస్ ప్లేయర్ సెగ్మెంట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం seth rollins Becky Lynch గురించి గైస్. మనకు మొన్ననే seth rollins Becky Lynch ఇంట్లో దొంగలు పడ్డారు గైస్. నిజం, దొంగలు పడ్డారు గైస్. seth rollins Becky Lynch ఇంట్లో అప్పుడు కరెక్ట్ టైంకి seth rollins లేడు గైస్, seth rollins లేదు, Becky Lynch లేదు గైస్. ఒక నయ్యం అలా బేబీకి కూడా ఏం కాలేదు, అలా బేబీ కూడా సేఫ్గానే ఉంది గైస్, అలా బేబీ కూడా లేదు. seth rollins ఇంట్లో దొంగలు పడి మొత్తం తన డబ్బు అనేది మొత్తం తీసుకెళ్ళారట గైస్. ఒక్కసారి ఊహించుకోండి గైస్, ఆ టైంలో seth rollins ఉంటే ఎట్లుండు గైస్, ఇచ్చి పడేస్తుండే ఒక్కొక్కనికి, ఆ దొంగ వాళ్ళకి ఒక్కొక్కనికి ఇచ్చి పడేస్తుండే seth rollins. మనకైతే seth రోలిన్స్కి డబ్ల్యూడబ్ల్యూఈ మధ్య మంచి పుష్ ఇస్తుంది, కానీ ఇక ఒక్కటేసారి చూస్తే ఇక వాళ్ళ ఇంటికాడ దొంగలు పడడం అయితే జరిగింది గైస్. చాలా చాలా అంటే చాలా ఘోరం ఘోరమైన పరిస్థితి ఉంది గైస్ ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూఈలో. Seth Rollins వాళ్ళ ఇంట్లో దొంగలు అయితే పడ్డారు గైస్. మనీ మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం Seth Rollins ఇంట్లో మనీ అనేది దొంగలు అనేది ఎత్తుకపోయిందని చెప్తారు గైస్. మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం ఆ టైంలో అక్కడ ఎవరు లేరని చెప్తారు గైస్. ఎందుకంటే Becky Lynch ఉన్నా కానీ ఆ దొంగలకి ఇచ్చి పడేస్తుంది. ఎందుకంటే Becky Lynch కూడా రస్లర్ కదా గైస్. Seth Rollins ఉంటే ఒక వేరే లెవెల్ ఉండే అక్కడ స్టోరీ. Seth Rollins కూడా లేడు. ఇద్దరు దొంగలు అయితే మంచిగా కరెక్ట్ టైం చూసి ఆ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం పట్టుకపోయారు గైస్. ఇక్కడనే చిన్న సెగ్మెంట్ ఉండే గైస్. ఈ సెగ్మెంట్ మీకు ఎలా అనిపిస్తుంది మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి గైస్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం గోల్డ్బర్గ్ గుంతర్ గురించి గైస్. ఒక WWE legend hall of famer ఒక మాట అన్నాడు గైస్ వీళ్ళిద్దరి గురించి. వీళ్ళిద్దరు మ్యాచ్లో ఇలా మ్యాచ్ ఎట్లా జరుగుతుందో ఒక హాల్ ఆఫ్ ఫేమర్ అయితే డిసైడ్ చేసింది గైస్. హాల్ ఆఫ్ ఫేమర్ ఇంకొవరు కాదు, కెవిన్ నాష్. కెవిన్ నాష్ అయితే ఏమంటున్నాడంటే గోల్డ్బర్గ్ అట 3 మినిట్స్లో మ్యాచ్ కంప్లీట్ చేసి గుంతర్ ఓడిస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. 3 మినిట్స్లో అట గుంతర్ ఓడిస్తాడట. ఎవరి ప్రకారం? కెవిన్ నాష్ ప్రకారం 3 మినిట్స్లో గుంతర్ని గోల్డ్బర్గ్ ఓడిస్తాడని కెవిన్ నాష్ అయితే చెప్తుండు. ఓడించిన తర్వాత ఛాంపియన్ గెలుస్తాడని అంటుర్రు గైస్. ఈ సాటర్డే నైట్ మెయిన్ ఈవెంట్లో 3 మినిట్స్లో అట గుంతర్ని ఓడించి ఛాంపియన్ గెలుస్తాడని కెవిన్ నాష్ చెప్తుండు గైస్. ఈ రూమర్ మీకు ఎలా అనిపించింది మీరు కష్టం కామెంట్. ఎందుకంటే గోల్డ్బర్గ్ చాలా మ్యాచెస్ 3 మినిట్స్లో ఫైట్ చేసిండు. లైక్ బీస్ట్ బ్రాక్ లెస్నర్ కూడా 3 మినిట్స్లో ఓడించిండు. ఇక మరి గుంతర్ అంటే గుంతర్ని కూడా ఓడిస్తాడా మరి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్బర్గ్ అంత ఫిట్నెస్ ఉందా అంటే చాలా ఫిట్నెస్ ఉంది గైస్. నేను మొన్న రాలో చూస్తేనే అర్థమైంది గైస్ గోల్డ్బర్గ్ గురించి. గోల్డ్బర్గ్ కూడా ఇప్పటికి కూడా చాలా మంచి ఫిట్నెస్ అవుతుంది. ఇలా మ్యాచ్ పైన నాకు వచ్చిన రూమర్ ప్రకారం కెవిన్ నాష్ ప్రకారం ఇవరకు చెప్పిన కెవిన్ నాష్ ప్రకారం 3 మినిట్స్లో గుంతర్ని ఓడిస్తాడని గోల్డ్బర్గ్ అంటున్నాడు. గోల్డ్బర్గ్ ఓడిస్తాడని కెవిన్ నాష్ అంటున్నాడు. నా ప్రకారం నాకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం బ్యాక్ స్టేజ్ నుంచి వచ్చిన అప్డేట్స్ ప్రకారం గోల్డ్బర్గ్ వర్సెస్ గుంతర్ మ్యాచ్ ఈ సాటర్డే నైట్ మెయిన్ ఈవెంట్లో ఖచ్చితంగా జరుగుద్ది. జరిగినప్పుడు ఇలా ఎవరు గెలుస్తారంటే గోల్డ్బర్గే గెలుస్తాడు గైస్, నో డౌట్. ఎందుకంటే గోల్డ్బర్గే గెలుస్తాడు. గోల్డ్బర్గ్ గెలిచిన తర్వాత మనకు సమ్మర్ స్లామ్లో Gunther versus Goldberg retirement match అయితే చూడడానికి దొరుకుతాయి గైస్. ఇప్పుడు John Cena రిటైర్మెంట్ టూర్ ఎట్లుందో గోల్డ్బర్గ్ కూడా సమ్మర్ స్లామ్ రాక అట్లా రిటైర్మెంట్ టూర్ అనేది ఉంటుంది. దాని తర్వాత సమ్మర్ స్లామ్ రిటైర్మెంట్ మ్యాచ్ జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం WWE AEW గురించి గైస్.
అప్పుడు Gunther Goldberg ఓడించి ఛాంపియన్ గెలుస్తాడు.
మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం డబ్ల్యూడబ్ల్యూని AEW ఇద్దరు కలిసి ఒక ప్రీమియం ఈవెంట్ అయితే చేయడానికి రెడీగా ఉన్నారట గైస్.
మనకు వచ్చిన రూమర్స్ అయితే ఇదే గైస్. ఈ Goldberg Gunther మ్యాచ్ పైన మీరేమనుకుంటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నిజం గైస్, అంటే మీరు డబ్ల్యూడబ్ల్యూ AEW ఇద్దరు కలిసి ప్రీమియం ఈవెంట్ చేస్తారని చాలా రూమర్స్ వస్తున్నాయి గైస్. మనకి బ్యాక్ స్టేజ్ నుంచే రూమర్స్ వస్తున్నాయి. ఇలా PPV కూడా మనకి జరుగుద్దని కూడా ఈ మధ్య చాలా అంటే నిన్నటి నుంచి అయితే చాలా అంటే చాలా రూమర్స్ వస్తున్నాయి. ఒక మాట తెలుసా, మన విన్స్ మెక్మాన్ ఉన్నప్పుడు అయితే AEW అంటేనే అసలు నేను విన్స్ మెక్మాన్ చాలా దూరం ఉండేటోడు, ఏఈడబ్ల్యూకి కౌంటర్లు ఇచ్చేటోడు. ఇప్పుడు టోనీ ఖాన్ దగ్గర కూడా ఆ రైట్స్ లేవట గైస్. AEW run చేసే రైట్స్ ఇప్పుడు టోనీ ఖాన్ దగ్గర కూడా ప్రజెంట్ లేవు. ఎందుకంటే టోనీ ఖాన్ ఒక ఇంటర్వ్యూలో డిక్లేర్గా చెప్పేసిండు. మనకు వచ్చే రూమర్స్ ప్రకారం ఇప్పుడు UFC వాళ్ళను AEW కలిసి డబ్ల్యూడబ్ల్యూఈని WWE AEW show చేద్దామని ఫిక్స్ అయిపోయారు గైస్. ఇప్పుడు న్యూ ఓనర్, WWE new owner ఎవరు ఉన్నారో వాళ్ళు మన AEW తోటి మాట్లాడి ఒక మంచి PPV అయితే ఏర్పాటు చేస్తారు. AEW కూడా దానికి ఒప్పుకుందట గైస్, WWE కూడా దానికి ఒప్పుకుంది. అంటే దీని అర్థం ఏంటంటే మనకి ఇన్ ఫ్యూచర్లో AEW వర్సెస్ WWE మధ్య ఒక మంచి మంచి ఈవెంట్ అయితే చూడడానికి దొరుకుతాయి గైస్. ఈ చిన్న రూమర్ మీకు ఎలా అనిపిస్తుంది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాట్లాడుకున్న రోమన్ రెయిన్స్ గురించి గైస్. మనకు చాలా అంటే చాలా రూమర్స్ వస్తున్నాయి గైస్. రోమన్ రెయిన్స్ రిటర్న్ పైన అయితే చాలా రూమర్స్ వస్తున్నాయి. మెయిన్గా మొన్న రా అయిపోయిన సంది అయితే మనకు చాలా అంటే చాలా చాలా రూమర్స్ వస్తున్నాయి. మనకు ట్యూస్డే నైట్ రా అయిపోయింది చూడండి, ఆ రా అయిపోయిన సంది అయితే మనకు చాలా అంటే చాలా రూమర్స్ వస్తున్నాయి గైస్. ఏమన్నా వస్తున్నాయంటే Roman Reigns Saturday night main ఈవెంట్లో వస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. నేను మొన్న వీడియోలో చెప్పిన వస్తాడని. అప్పటి నుంచి మనకి ఇప్పుడు ఈ మొన్న మనకు రీసెంట్గా రా అయిపోయింది చూడండి, రీసెంట్గా రా అయిపోయిన తర్వాత నుంచి అయితే ఆ ఈవెంట్ అయిపోవడంతో మనకు రోమన్ రెయిన్స్ వస్తాడని చాలా అంటే చాలా రూమర్స్ వస్తున్నాయి గైస్. బ్యాక్ స్టేజ్ నుంచి కూడా ఇదే వినబడుతుంది మనకి సాటర్డే నైట్ మెయిన్ ఈవెంట్లో రోమన్ రెయిన్స్ వస్తాడని, రోమన్ రెయిన్స్ వస్తాడని వినబడుతుంది గైస్. మనకి ఏమని రూమర్స్ వస్తున్నాయంటే రోమన్ రెయిన్స్ వచ్చి మరి ఏ సూపర్ స్టార్ పైన అటాక్ చేస్తాడంటే దీనిపైన కూడా క్లియర్ కట్గా మనకైతే అప్డేట్స్ వచ్చేసినాయి గైస్. Roman Reigns Seth Rollins పైన అటాక్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. Roman Reigns Seth Rollins పైన అటాక్ చేస్తాడని సాటర్డే నైట్ మెయిన్ ఈవెంట్లో రోమన్ రెయిన్స్ రిటర్న్ చేసి Seth Rollins పైన అటాక్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. మనకు సమ్మర్ స్లామ్ కోసం Roman Reigns versus Seth Rollins match అని WWE tease ఇస్తుంది, ఆటోమేటిక్గా టీజ్ ఇస్తుంది. ఎందుకంటే మనకు రీసెంట్గా పాల్ హేమన్ Seth Rollins Roman Reigns పేరు ఎందుకు ఇస్తాడు గైస్? రోమన్ రెయిన్స్ పేరు తీసిందంటేనే మీకు అర్థం చేసుకోండి, Roman Reigns versus Seth Rollins match అయితే మనకి సమ్మర్ స్లామ్లో బుక్ అవుతుంది గైస్. బుక్ కాకపోతే మీరు ఖచ్చితంగా నా ఛానల్కి అయితే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఇలా మ్యాచ్ బుక్ అవుతుంది. WWE అఫీషియల్ బ్యాక్ స్టేజ్ నుంచి రూమర్స్ వస్తున్నాయి. మనకు Seth Rollins night of champ మనకి నైట్ మనకి సరే గైస్, మనకు Seth Rollins అయితే నైట్ ఆఫ్ ఛాంపియన్స్లో సాటర్డే నైట్ మెయిన్ ఈవెంట్లో అయితే ఖచ్చితంగా రిటర్న్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. సారీ గైస్, నాకు నైట్ ఆఫ్ ఛాంపియన్స్ అని వస్తుంది. ఓకే, ఇక్కడనే రోమన్ సెగ్మెంట్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం the beast Brock Lesnar గురించి గైస్. The beast Brock Lesnar పైన కూడా మనకు చాలా అంటే చాలా రూమర్స్ వస్తున్నాయి గైస్. బీస్ట్ అయితే రిటర్న్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. మనకి ఈసారి అయితే ఏ సోర్సెస్లోకి వెళ్ళి రిటర్న్ రాలేదు గైస్, మన డైరెక్ట్ బ్యాక్ స్టేజ్ నుంచి వెళ్ళి ఈ అప్డేట్ అయితే వచ్చింది గైస్. మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం బీస్ట్ బ్రాక్ లెస్నర్ ఇన్ ఫ్యూచర్లో కాదు గైస్, సమ్మర్ స్లామ్లో రిటర్న్ చేస్తాడట గైస్. ఈ సమ్మర్ స్లామ్లో రిటర్న్ చేస్తాడని బీస్ట్ బ్రాక్ లెస్నర్ రిటర్న్ చేస్తాడని WWE అఫీషియల్గా కన్ఫర్మ్ చేస్తుంది గైస్. మనకి బ్యాక్ స్టేజ్ WWE సోర్సెస్లోకి వెళ్ళి మనకు రూమర్స్ వస్తున్నాయి. మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం బీస్ట్ ఈ సమ్మర్ స్లామ్లో రిటర్న్ చేస్తాడని. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు బీస్ట్ సమ్మర్ స్లామ్లో రిటర్న్ చేసేందుకు ఒక సింక్ అయితే అవుతుంది గైస్. పోయినసారి కూడా బీస్ట్ బ్రాక్ లెస్నర్ మనకి రోమన్ రెయిన్స్ తోటి ఫైట్ చేసేటప్పుడు బీస్ట్ సమ్మర్ స్లామ్లో రిటర్న్ చేసిండు. ఇప్పుడు కూడా మళ్ళీ బీస్ట్ బ్రాక్ లెస్నర్ ఈ సమ్మర్ స్లామ్లోనే రిటర్న్ చేస్తుండు గైస్. ఒక మంచి సింక్ అయితే అయిపోయింది గైస్. ఇప్పుడు బీస్ట్ రిటర్న్ చేసిన తర్వాత ఏ సూపర్ స్టార్ తోటి ఫైట్ చేస్తాడని చాలామందికి చాలా రూమర్స్ ఉన్నాయి. The beast Brock Lesnar అయితే ఖచ్చితంగా రిటర్న్ చేస్తాడు, నో డౌట్ ಇಲ್ಲ, ఏం చెప్పుకోరాదు. బీస్ట్ అయితే పక్కా రిటర్న్ చేస్తాడు. బీస్ట్ బ్రాక్ లెస్నర్ రిటర్న్ ఎవ్వరి పైన చేస్తాడంటే ఇప్పుడు గోల్డ్బర్గ్ వర్సెస్ గుంతర్ మ్యాచ్ జరుగుతుంది చూడండి. ఆ మ్యాచ్ అయిపోయినాకన్నా లేకపోతే ఆ మ్యాచ్ మధ్యలో బ్రాక్ లెస్నర్ వస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. బ్రాక్ లెస్నర్ వచ్చి గుంతర్ పైన అటాక్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. గుంతర్ పైన అటాక్ చేసి ఒకవేళ మ్యాచ్ మధ్యలో వచ్చిందనుకో ఖచ్చితంగా ఇద్దరికి ఎఫ్ఐ ఇస్తాడు, ఇద్దరికి ఎఫ్ఐ ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. లేకపోతే మ్యాచ్ మొత్తం అయిపోయినా మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం చాలా రూమర్స్ ఏమైనా వస్తున్నాయంటే మ్యాచ్ అయిపోయినాక గుంతర్ ఎట్లా మళ్ళీ ఛాంపియన్ గెలుస్తాడు సమ్మర్ స్లామ్లో. ఛాంపియన్ గెలిచిన తర్వాత గుంతర్ సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు బీస్ట్ బ్రాక్ లెస్నర్ థీమ్ సాంగ్ అయితే ప్లే అవుతాయి. బ్రాక్ లెస్నర్ వచ్చి గుంతర్కి ఛాలెంజ్ చేస్తాడు గైస్. ఛాంపియన్ కోసం ఛాలెంజ్ చేసి గుంతర్కి అయితే ఒక ఎఫ్ఐ ఇచ్చే పోతాడని రూమర్స్ వస్తున్నాయి. ఇక్కడనే ఈ వీడియో అయితే అయిపోయింది గైస్. ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నేను ఒకటి చెప్తున్నా గైస్, 95% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారు, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ మన ఛానల్కి. ఇట్లాంటి వీడియోస్ ఎన్నో నేను తెస్తాను.